హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth మేనల్లుడు రాము సీతాకాంత్ని ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మా మిస్ వెనకాల అలా వెంట పడుతున్నావు, నిన్ను కొట్టింది గుర్తుందా అనేసి అంటాడు రాము. అవును నాన్న కొట్టింది అని చెప్పి ఇలా చెంప పట్టుకుంటాడు. పట్టుకుని అయినా ఇష్టమైన వాళ్ళు కొడితే చాలా హాయిగా ఉంటుంది నాన్న అంటే, అలాగ అనడానికి నీకు సిగ్గులేదా అని మళ్ళీ అంటాడు రామ్. కాదు నాన్న, మీ ప్రిన్సిపల్ మేడంని నీకు అమ్మగా తీసుకొస్తాను నాన్న, నువ్వు ఎలాగో అమ్మగా అమ్మ కావాలి, అమ్మని మిస్ అవుతున్నావు కదా అందుకనే నాన్న అంటే, నాకు అస్సలు ఇష్టం లేదు ఆ మిస్ నాకు అమ్మగా రావడానికి నేను ఒప్పుకోను, ఎందుకంటే నిన్ను కొట్టింది కాబట్టి, నిన్ను కొట్టాక కనీసం సారీ కూడా చెప్పలేదు, అందుకే నాకు అమ్మగా రావటానికి ఈ మిస్కి అర్హత లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రామ్. ఏంట్రా నువ్వు నా లవ్కి సపోర్ట్ చేస్తావు అని అంటే నాకు వద్దు అనేసి వెళ్ళిపోయావేంట్రా అని అనుకుంటాడు సీతాకాంత్. కట్ చేస్తే శ్రీలత శ్రీవల్లి షాపింగ్ చేసుకుని బ్యాగులు పట్టుకుని వస్తూ ఉంటారు. అబ్బా కాళ్ళు పీకేస్తున్నాయండి, కాళ్ళు లాగేస్తున్నాయి, బ్యాగులు మొయ్యలేకపోతున్నాం. అబ్బా మనం డబ్బులు ఉన్న వాళ్ళ కష్టాలు ఎవరికి తెలుస్తుందండి, ఎందుకు అంటే మనం మాటి మాటికి షాపింగ్లు చేయటం, ఈ షాపింగ్ చేసి తిరగడానికి కాళ్ళు నొప్పులు అయిపోతున్నాయి అత్తయ్య గారు అని అంటది. అవునే బాబు, రామలక్ష్మి పీడ పోయాకే మనం ఇన్ని షాపింగ్లు చేస్తున్నాం, రామలక్ష్మి ధ్యాస రానంతసేపు సీతాకాంత్ మనకు సంపాదించి పెడతాడు, మళ్ళీ రామలక్ష్మి ధ్యాస వచ్చిందనుకో మళ్ళీ సీతాకాంత్ మళ్ళీ సంపాదించకపోతే మనం రోడ్డున పడతామే బాబు, అందుకనే సీతాకాంత్ బాగుంటేనే మనకు బాగుంటే మనం ఇలాగ ఎన్నైనా షాపింగ్లు చేసుకోవచ్చు అని శ్రీలత అంటూ ఉంటుంది. అప్పుడు అత్తయ్యగారు మాటి మాటికి రామలక్ష్మి అక్క పేరు ఎత్తకండి, ఎందుకంటే ఇప్పుడు సంధ్యావేళ అయిపోయింది, తదాస్తు దేవతలు ఉంటారు అత్తయ్య గారు అని చెప్పి చెప్తుంది. సరే నా కాళ్ళు పీకేస్తుంది అక్కడ కూర్చుంటానని అక్కడికి వెళ్తుంది కూర్చుందామని. కరెక్ట్గా అక్కడే రామలక్ష్మి కారు దిగి వైట్ శారీ కట్టుకుని జుత్తు విరగపోసుకుని సీతాకాంత్ గురించి ఆలోచిస్తుంటుంది. ఏంటండి నేను మిమ్మల్ని దూరం పెట్టినా కూడా మీరు కావాలని నా వెంట పడుతున్నారు, నాకు కూడా మీరంటే ఇష్టమండి, నేనన్నా కూడా మీకు ఇష్టమని నాకు తెలుసు, కానీ ఏం చేస్తాం స్వామీజీ నేను మీకు దగ్గరవుతే మీరు నాకు దూరం అవుతారు అని స్వామీజీ చెప్పారు, అందుకే మిమ్మల్ని దూరం పెడుతున్నానండి అని బాధపడుతూ తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది. తనలో తనే మాట్లాడుకుంటుంటుంది రామలక్ష్మి. అప్పుడు శ్రీవల్లి దూరం నుంచి చూస్తుంది, ఏంటి రామలక్ష్మి అక్క ఏంటి ఇక్కడుంది, రామలక్ష్మి అక్క చచ్చిపోయింది కదా మళ్ళీ ఎలా బతికొచ్చింది అని అనుకుంటుంది. ఈలోపు అప్పుడే కరెక్ట్గా పెద్ద గాలి కింద వేసేసి జుత్తు అది ఎగిరిపోతూ ఉంటుంది అనమాట. ఎగిరిపోయినప్పటికీ అప్పటికి భయపడిపోతుంది. కాదు కాదు రామలక్ష్మి అక్కే కాదు, దెయ్యం మమ్మల్ని చంపు తినడానికే వచ్చింది దెయ్యం అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అత్తగారు అత్తగారు అక్కడ రామలక్ష్మి అక్క అంటే, ఏంటే రామలక్ష్మి చచ్చిపోయింది కదా, ఇంకా రామలక్ష్మి రామలక్ష్మి అంటావేంటి, రామలక్ష్మి ఎప్పుడో చచ్చిపోయింది అంటే, లేదు అత్తయ్య గారు మనం రామలక్ష్మిని మనం చంపినట్టు పోలీసు వాళ్ళు కనిపెట్టలేకపోయారు, కానీ రామలక్ష్మి అక్కయ్య మన మీద పగ తీర్చుకోవడానికి దెయ్యమై వచ్చింది అత్తయ్య గారు అంటది. అయితే అవునా అంటే ఏది ఎక్కడుంది పద చూద్దామని చెప్పి ఇద్దరు వస్తారు. ఇద్దరు చూసినప్పుడు మళ్ళీ శ్రీలత చూసినప్పటికి మళ్ళీ షాక్ అయిపోద్ది. అప్పుడు మళ్ళీ గాలి వేస్తూ ఉంటుంది, జుత్తు వెనక్కి ఎగిరిపోతూ ఉంటుంది అనమాట. తెల్ల చీర ఒకటి కట్టుకుంది కదా, ఇంకా భయపడిపోయి అయ్య బాబోయ్ దెయ్యం అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చేస్తే, పరిగెత్తుకుని వచ్చేసినప్పటికీ సందీప్ కారు వేసుకుని వస్తాడు. కారు మీద పడిపోతారు. వెంటనే కింద దిగి, ఏంటి మీరు నా కారు కింద పడిపోతా, నా కారు కింద పడే చావాలా, ఇంకో వేరే కారు కిందకి వెళ్ళొచ్చు కదా అంటాడు సందీప్. అది కాదురా అక్కడ రామలక్ష్మి అక్క అని అంటది. ఏంటి రామలక్ష్మి చచ్చిపోయింది కదా అంటాడు సందీప్. లేదు లేదు అక్కడ దెయ్యమైంది రామలక్ష్మి అక్క, అక్కడ దెయ్యంలాగా ఉంది, రామలక్ష్మి అక్క దెయ్యం ఉంది అక్కడ అని అంటే, సరే వెళ్దాం పదని మళ్ళీ ముగ్గురు వెళ్ళి చూస్తారు. మళ్ళీ అలాగే జుత్తు వెనక్కి ఎగిరిపోతూ ఉంటుంది అనమాట. అప్పుడు మళ్ళీ బాబోయ్ దెయ్యం దెయ్యం అని చెప్పి మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చేసి మళ్ళీ కారు వేసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. ఈలోపు సీతాకాంత్ రామ్ని రెడీ చేస్తూ ఉంటాడు. రారా నాన్న టైం అయిపోయింది, మనం స్కూల్కి వెళ్ళాలి నాన్న అని అంటది. ఏంటి నాన్న నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావేంటి, నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావేంటి, నేను స్కూల్కి రాను అంటే రా రా అంటావేంటి, ఏంటి నువ్వు మా మిస్ని చూడాలని అనుకుంటున్నావా ఏంటి అంటాడు మళ్ళీ రామ్. అప్పుడు మనసులో అనుకుంటాడు, ఒరే నా భార్యరా, నాకు ఇష్టమైన రామలక్ష్మిరా, నేను చూడకపోతే ఉండలేనురా, అందుకే కదా నాకు ఈ కంగారు అని మనసులో అనుకుంటాడు సీతాకాంత్. సరే వీళ్ళిద్దరూ వస్తారు, రాముని సీతాకాంత్ తయారై. ఈలోపు బొట్లు విభూది బొట్లు, నుదుటికి విభూది బొట్లు పెట్టుకుని మెళ్ళో తాయెత్తు కట్టుకుని వస్తారనమాట శ్రీలత, శ్రీవల్లి, సందీప్. అప్పుడు వెంటనే ఏంటమ్మా ఈ బొట్లు ఏంటి, ఏంటి ఈ అవతారం ఏంటి, ఈ తాయెత్తులు ఏంటమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. అప్పుడు ఏంటంటే అక్కడ దెయ్యం దెయ్యం అంటారు. ఏంటమ్మా ఈ రోజుల్లో దెయ్యాలేంటమ్మా, నీకేమన్నా పిచ్చి పట్టిందా, దెయ్యాలు ఉండవు ఏమో ఉండవమ్మా అంటది. అది కాదు బావగారు, రామలక్ష్మక్క దెయ్యం ఉంది అక్కడ అని అంటది. వెంటనే సీతాకాంత్ ఏంటన్నావు, రామలక్ష్మి అక్క దెయ్యం అంటున్నావేంటి, ఏమన్నావు శ్రీవల్లి అని మళ్ళీ అడుగుతాడు. అయ్యో బాబోయ్ మళ్ళీ రామలక్ష్మి పేరు ఎత్తితే మళ్ళీ వీడు రామలక్ష్మి లోకంలోకి వెళ్ళిపోతే మళ్ళీ బిజినెస్ చేయకపోతే మేము ఎలా బతకాలి, ఇంక ఈ రామలక్ష్మి జాస్ తీసుకురాకూడదు అని. ఏమీ లేదు అది అలాగే అంటుంది, అంటే మాకులాగే రామ్ భయపడతాడేమోనని అని మళ్ళీ రామ్ కింద మార్చేస్తాడు సందీప్. అవును అవును మేము ఎలా భయపడ్డామో రామ్ కూడా భయపడతాడేమో అని, మా కూడా కానీ రామ్ వచ్చుంటే భయపడను అని చెప్తుంది. అంటే అవును బావగారు అవును అవును అంటది. అంటే సరే సరే మేము వెళ్తున్నాం బయటికి, మీరు లోపల రెస్ట్ తీసుకోండి అని చెప్పి రామ్ని తీసుకుని వెళ్ళిపోతాడు స్కూల్కి. వెళ్ళిపోయి ప్రిన్సిపల్ గారి రూమ్లో వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అంటే ప్రిన్సిపల్ రూమ్ అంటే రామలక్ష్మి రూమ్. అక్కడ ఏంటి నాన్న నువ్వేంటి ఇంత కంగారుగాను, ఎందుకు అస్తమాటికి మా మిస్సును చూడాలని నువ్వు స్కూల్కి వస్తున్నావు, నాకు అర్థమవుతుంది, నేను ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు తగ్గి ఉండొద్దు మా ప్రిన్సిపల్ మేడం తోటి, అర్థమైందా, ఆవిడ మేడం మేడం అని నువ్వు అనొద్దు, ఆవిడకి నువ్వేంటో చుక్కలు చూపించాలి అని చెప్తాడు రాము. సరే నాన్న నువ్వు చెప్పినట్టే చేస్తాను అనేసి అంటాడు. ఈలోపు ప్రిన్సిపల్ మేడం అంటే రామలక్ష్మి వస్తుంది. వస్తే అప్పుడు అలా నిలబడిపోతాడు రామలక్ష్మి రాగానే. అప్పుడు వెంటనే కింద మామ కుర్చీలో కూర్చుని లేవడు రామ్. చెయ్యి ఏంటి నేను లేవద్దు అని చెప్తే పైకి లేచిపోయాడు, మా మిస్కి మర్యాదలు చెయ్యొద్దు అని చెప్పాను అయినా కూడా చేస్తున్నాడు, నా పరువు తీసేస్తున్నాడు మా నాన్న అనుకుంటుంటాడు రామ్ కూర్చుని సీరియస్గా సీతాకాంత్ వైపు చూస్తూ. అప్పుడు కూర్చొని కూర్చో కూర్చో అన్నట్టు చెయ్యి ఊపి కూర్చోమంటుంది అనమాట రామలక్ష్ముడు కూర్చుని. అప్పుడు ప్రోగ్రెస్ రిపోర్టు తీసుకుని వస్తుంది మిస్ అనమాట. అంటే రామ్ మళ్ళీ మిస్ తీసుకుని వస్తుంది ప్రోగ్రెస్ రిపోర్ట్. తీసుకుని వస్తే ప్రోగ్రెస్ కార్డ్ తీసుకుంటుంది. తీసుకొచ్చి స్పోర్ట్స్లో బాగానే ఉన్నాడు కానీ చదువులో స్పోర్ట్స్లో ఫస్ట్ కానీ చదువులోనే లాస్ట్ అని చెప్పేసి అంటదనమాట రామలక్ష్మి. అంటే మేడం అప్పుడు మిస్ అంటదనమాట రామ్ మిస్ చాలా తెలివైన పిల్లోడు కానీ బాగానే చదువుతాడు, కాకపోతే ఏంటి అంటే కొంచెం మొండిగా ఉంటాడు ఒక్కొక్కసారి అని అంటే టేబుల్స్ వచ్చంటే 20 టేబుల్స్ వచ్చు మేడం అని మిస్ చెప్తుంది అనమాట. అయితే 7th table చెప్పు అని అంటది రామలక్ష్మి. అయినా చెప్పడు, సీరియస్గా చూస్తాడు రామలక్ష్మి వైపు. అప్పుడు వాళ్ళు మిస్ అంటది నీకు వచ్చు కదా రామ్ చెప్పు అని చెప్తుంది మళ్ళీ మిస్. అప్పుడు 7 1 జర్ 7, 7 2 జర్ 14, 7 3 జర్ 21 అని 7 టేబుల్ చెప్తూ ఉంటాడు అనమాట. వాళ్ళ మిస్ వైపు చూసి అదేంటి నాకు చెప్పమంటే మీ మిస్కి చెప్తావేంటి అని చెప్పేసి ఆడు అని అంటదనమాట రామలక్ష్మి రామ్ని. అప్పుడు రామ్ సీరియస్గా చూస్తాడు. చూసారా ఇలాంటి గారాబం చేస్తే పిల్లలు పాడైపోతారు, మీరు ఎందుకు అంత గారాబం చేస్తున్నారు, పిల్లల్ని సరిగ్గా పెంచాలి అని చెప్పేసి అంటది. నువ్వు వినాలి కదా రామలక్ష్మి గారు చెప్పినట్టు నువ్వు వినాలి కదా నానా అని అంటది. మళ్ళీ రామలక్ష్మి అన్నప్పటికి మళ్ళీ ఇలా చూసి లేచిపోయి కొంతమంది మారరు అనుకుని అక్కడి నుండి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. కట్ చేస్తే రామలక్ష్మి తన బెడ్రూమ్లో బీరువాలో ఒక జ్యువెలరీ బాక్స్ తీసి తన తాళిబొట్టు తీసుకుని తాళిబొట్టును చూసి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏమండి మీరంటే నాకు చాలా ఇష్టం, అందుకని ఈ తాళిబొట్టును నేను చాలా భద్రంగా దాచానండి, మీరు నాకు చాలా ఇష్టమండి, మన బంధం చాలా పవిత్రమైందండి, కానీ మిమ్మల్ని దూరం పెట్టి నేను ఉండలేకపోతున్నాను, కానీ స్వామీజీ నువ్వు దగ్గరవుతే మీ ఆయనకి, మీ ఆయన నీకు దూరం అవుతారు అని చెప్పారండి, అందుకనే మీకు దూరంగా ఉంటున్నానండి అని చెప్పి ఆ తాళిపట్టుని కళ్ళకి హద్దుకుంటూ ఉంటుంది అనమాట. కళ్ళకి హద్దుకుంటూ ఉంటుంది. అప్పుడు అంటదనమాట, ఏమండి నేను ఇంకా బతికినంతకాలం మిమ్మల్ని దూరంగా చూసి బతికేస్తానండి అని అనుకుంటూ ఉంటుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్.